రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం సమీపంలోని గురునానక్ విద్యా సంస్థల్లో ఈరోజు మహిళలు మరియు కాలేజీ విద్యార్థినులు ఆడపిల్లలపై జరుగుతున్న సంఘ వ్యతిరేక కార్యకలాపాలపై రాచకొండ పోలీస్ కమిషనరేట్ మహిళా భద్రత విభాగం మరియు నేషనల్ సర్వీస్ స్కీమ్ వారి ఆధ్వర్యంలో అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Shrimati T Usha Vishwanath, deputy commissioner of police మరియు Shri S Venkatesham, assistant commissioner of police Rachakonda మహిళా భద్రత విభాగం తరపున she team సిబ్బందితో పాల్గొనడం జరిగింది. శ్రీమతి టి ఉషా విశ్వనాథ్ సదస్సును ఉద్దేశించి మాట్లాడుతూ మహిళల భద్రతకు సంబంధించిన కీలక అంశాలను ప్రస్తావిస్తూ వారి భద్రతపై అవగాహన కల్పించడానికి గురునానక్ విద్యా సంస్థల సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని ఆమె చెప్పారు. భవిష్యత్తులో జరగబోయే అవాంఛనీయ సంఘటనలకు దూరంగా ఉండొచ్చని ఈ సందర్భంగా ఆమె వివరించారు. అలాగే సదస్సులో పాల్గొన్న అమ్మాయిలను ఉద్దేశించి కమిషనర్ మేడం మాట్లాడుతూ ఎవరైనా ప్రపోజ్ చేస్తే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని, తొందరపాటు చర్యలకు పాల్పడి తమ భవిష్యత్తును పాడు చేసుకోవద్దని సూచిస్తూ ఆమె మాట్లాడారు. Assistant commissioner of police Shri G Venkatesham తమ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా అమ్మాయిలను, మహిళా సిబ్బందిని ఉద్దేశించి మాట్లాడుతూ మహిళలు మరియు ఆడపిల్లల పట్ల జరుగుతున్న అన్యాయాలను వివరిస్తూ నేరాలను పరిష్కరించే దిశగా పోలీస్ మహిళా విభాగం మరియు she team వారి సహకారంతో చేస్తున్న కృషిని ఆయన వివరించారు. విద్యా సంస్థల వైస్ చైర్మన్ శ్రీ గగన్దీప్ సింగ్ కోహ్లీ మరియు managing director doctor HS Saini కార్యక్రమం గురించి తమ సందేశాలతో ప్రస్తావిస్తూ మహిళలు మరియు విద్యార్థినులు భద్రతకు తాము ఎప్పటికప్పుడు తగిన చర్యలు చేపడుతున్నామని చెబుతూ వారి భద్రతకు ఎప్పుడు కట్టుబడి ఉంటామని, ఎలాంటి కార్యక్రమాల ద్వారా అవగాహన సదస్సులు నిర్వహిస్తున్న రాచకొండ పోలీస్ కమిషనరేట్ మహిళా భద్రత విభాగం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Shri K Venkatrao director, Shri S Srinath Reddy principal, Shri P Parthasarathy joint director మరియు ఇతర విభాగ అధిపతులు పాల్గొని అవగాహన సదస్సులో ప్రసంగించి తమ అభిప్రాయాలను తెలియజేశారు.
అంటే అప్పుడు మీ ఎడ్యుకేషన్ పనిచేయదు, మీ నాలెడ్జ్ పనిచేయదు, మీకున్నటువంటి ఐడియాలజీ కూడా పనిచేయదు, ఎవరికి షేర్ చేసుకోలేరు. ఎలాంటి వాళ్ళైనా సరే ఒకానొక టైంలో ఏమీ చేయలేని పరిస్థితికి మన యొక్క సెల్ఫ్ యాక్టివిటీస్ వల్ల కూడా రావచ్చు. సో మీకు అది చెప్పేది. నౌ మీరందరూ కూడా 18 క్రాస్ అయిపోయారు కాబట్టి ఇప్పుడు మీకు ఇక ఇటువంటి ఇష్యూస్ ఉండవు. లవ్ అఫైర్స్, బ్రేకప్స్ ఇవి. Not only that, మీరు అసలు మాకు లవర్స్ వద్దు, మాకు ఎటువంటి పార్ట్నర్స్ వద్దని మీరు సిన్సియర్గా చదువుకున్నప్పటికీ కూడా ఇక ఉంటుంది కదా, అమ్మాయిల కోసం వేట అన్నట్టుగా మీ వెంటబడే వాళ్ళు కూడా ఉంటారు. సో బీ కేర్ఫుల్ అనమాట. అలాంటి ఉంటే కూడా మాకు నోటీస్లో పెట్టచ్చు, మా she teams ఇవ్వచ్చు. ఎక్కడా కూడా మీ నేమ్స్ బయటికి రావు, మీ ఇన్ఫర్మేషన్ ఎక్కడా లీక్ చేయదు. ఏంటంటే అన్నీ మా నెత్తిన వేసుకుంటాం అన్నమాట. మీకు వచ్చే ప్రాబ్లమ్ని, మీ వెంటబడే వాటిని, మళ్ళీ ప్రతి ఒక్కటి మా పేరెంట్స్కి తెలియకూడదు. మా పేరెంట్స్కి చెప్పొద్దు మేడం, మాకు ప్రాబ్లమ్స్ వస్తాయి, మా కాలేజీ మేనేజ్మెంట్కి చెప్పొద్దు మేడం అంటారు. కానీ ఒకటి మాత్రం మిమ్మల్ని సేవ్ చేసేది, మీకు సపోర్ట్ ఇచ్చేది మీ పేరెంట్స్. అనుకుంటాం పేరెంట్స్ రెండు తిట్టచ్చు, రెండు కొట్టచ్చు, కానీ ఎవరు కూడా వాళ్ళ పిల్లల్ని కోల్పోవాలని కోరుకోరు. వాళ్ళు హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి అనుకుంటారు. సో షేర్ your problems, మీ పేరెంట్స్తో షేర్ చేసుకోండి. మాకు మొన్న రీసెంట్గా ఒకటి వచ్చిందనమాట. 3 years ఒక అమ్మాయి ఒక అబ్బాయితో రిలేషన్షిప్ ఉంది, 3 years తర్వాత వద్దనుకుంది, వాడు థ్రెటన్ చేస్తున్నాడు. కానీ లాస్ట్కి అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ముందే పెట్టుకొని మళ్ళీ she team ఆఫీస్కి వచ్చింది. రియల్లీ గ్రేట్. ఆఫ్టర్ రిలేషన్షిప్లో ఉన్నాక కూడా పేరెంట్స్ అమ్మాయిని సపోర్ట్ చేసి తనకి మంచి లైఫ్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. సో మీ పేరెంట్స్ am I correct? మీరు అనుకోవచ్చు, ఓ మేము చాలా ఎడ్యుకేటెడ్, మాకు అన్నీ తెలుసు అనుకుంటారు. బట్ కానీ మీ గ్రాండ్ మదర్ అంతా స్టెబిలిటీ, స్ట్రెంగ్త్ మీకు ఉన్నాయా? చెప్పండి, ఉన్నాయా? మీకు రోల్ మోడల్ ఎవరు అంటే పలానా హీరో, పలానా వాళ్ళు అని చెప్తారు. కానీ ఎవరైనా మీ మదర్, మీ గ్రాండ్ మదర్, మీ ఫాదర్ అని ఎవరైనా చెప్తారా? రోల్ మోడల్ అంటే చెప్తారా ఎవరైనా? ఎందుకంటే వాళ్ళు అన్ఎంప్లాయిడ్, అన్ఎడ్యుకేటెడ్ కూడా ఉంటారు కాబట్టి. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ గెటింగ్ చిల్డ్రన్, అప్పుడు పిల్లలు అయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది what is the greatness of your family members, especially your mother. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడటానికి కూడా మీకు వేస్ట్ ఆఫ్ the time లాగా ఫీల్ అవుతారు. మీకు ఫ్రెండ్స్ ఇంపార్టెంట్, మీ యొక్క వాట్సాప్ చాట్స్ ఇంపార్టెంట్, మీ ఫోన్ ఇంపార్టెంట్, తర్వాతే మీ ఫ్యామిలీ మెంబర్స్. సో మీరు ఫస్ట్ సొసైటీని అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ మీ మదర్ నుంచి, మీ గ్రాండ్ మదర్ నుంచి లైఫ్ నెంబర్ కూడా షేర్ చేశారు. ఎవరికైనా ఎనీ ఇష్యూ ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా ఆ వాట్సాప్ నెంబర్ మీరు షేర్ చేసుకోవచ్చు ఎనీ ఇష్యూ. అలాగే డైరెక్ట్గా మా she team ఆఫీస్కి వచ్చేసి కూడా మీ కంప్లైంట్స్ ఇవ్వచ్చు.
నెక్స్ట్ మా టీమ్ ఇన్ఛార్జెస్ కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా మీరు ఫోన్ ద్వారా మాట్లాడచ్చు, చెప్పచ్చు అనమాట. So these the activities of She Teams of Rachakonda. Next వచ్చేసి ఇక లాస్ట్ చూస్తే పుట్టిన దగ్గర నుంచి ఒక గర్ల్, ఒక చైల్డ్, బేబీ చైల్డ్ పుట్టిన దగ్గర నుంచి అప్ టు 18 ఇయర్స్ వరకు పోక్సో యాక్ట్స్ ఉన్నాయి. Protection of children from sexual offences, దానికి సంబంధించి it is a very useful, చాలా చాలా అంటే చాలా valuable act POCSO act. So POCSO యాక్ట్లో గర్ల్స్ని అప్ టు 18 ఇయర్స్ వరకు టీజ్ చేసినా, హెరాస్ చేసినా, ఏం చేసినా సరే కేసెస్ ఉన్నాయి. సెక్సువల్ హెరాస్మెంట్ కానీ లేకపోతే టార్చర్ కానీ ఎనీథింగ్. అయితే పోక్సో కేసెస్లో బిలో 12, 10 ఇయర్స్ వరకు ఓకే, బట్ కానీ nowadays we are getting complaints ఏమిటంటే 16 years, 17 years, 17 years 11 months 55 days, అది కూడా పోక్సో కిందకే వస్తుంది. బట్ కానీ ఆ ఏజ్లోనే చాలా కన్ఫ్యూజన్, అన్నీ తెలిసినట్టే ఉంటుంది కానీ ఏమీ తెలీదు. ఆ ఏజ్లో లవ్ అఫైర్స్, ఎస్పెషల్లీ ఎలోప్మెంట్స్. పాపం ఒక విధంగా చెప్పాలంటే ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉంటుంది, love at first sight, next అన్నీ అయిపోతాయి. బట్ కానీ that boy, I lover, he doesn't know below 18 years what happened. So మీరు కూడా ఏమనుకుంటారంటే 18 ఇయర్స్ వచ్చింది కదా, ప్రజెంట్ రన్నింగ్ 18 ఇయర్స్ అనుకుంటారు. బట్ కానీ వన్ డే తక్కువ ఉన్నా సరే you are minor. మిమ్మల్ని.